గగనతలాన్ని మూసివేసిన ఇరాన్ అమెరికా దాడి చేస్తుందనే భయంతోనే మూసివేసినట్లు సమాచారం. దాదాపు 2 వారాలుగా హింసాత్మక ఘటనలు, తీవ్రమైన అల్లర్లతో అట్టుడుకుతున్న ఇరాన్పై అమెరికా దాడులు దిగుతుందని నిఘా వర్గాల సమాచారంతో ఇరాన్ తన గగనతలాన్ని మూసివేసినట్లు తెలుస్తుంది. వచ్చే 24 గంటల్లో సైనిక చర్యకు ఉపక్రమించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైనిక ఉన్నతాధికారులకు ఆదేశించినట్లు అక్కడ రాయిటర్స్ పత్రిక వెల్లడిస్తుంది. రోజు రోజుకి మరణాలు ఎక్కువ అవుతుండటంతో అమెరికా ఇరాన్పై దాడి చేయాలనుకుంటుందని చెప్తున్నాయి. అయితే ఈ దాడులు ఎంత ఎంత తీవ్రత ఉంటాయని మాత్రం తెలియడం లేదు. ఇరాన్కు దగ్గరలో ఖతర్లో ఉన్న తమ కీలక అల్ ఉదైద్ వైమానిక స్థావరంతో పాటు పశ్చిమాసియా వ్యాప్తంగా పలు సైనిక స్థావరాల నుంచి కొంతమంది సిబ్బందిని అమెరికా ఇప్పటికే ఖాళీ చేయిస్తుంది. అమెరికా దాని ప్రాంతీయ మిత్రపక్షాలు అల్ ఉదయ్ వైమానిక స్థావరంలో తాజాగా గగనతల రక్షణ కార్యకలాపాల సెల్ను కూడా ప్రారంభించాయి. ఈ నేపథ్యంలోనే ఇరాన్ తన గగనతలాన్ని మూసివేసినట్లు తెలుస్తుంది. దేశ ఎయిర్ స్పేస్ను మూసివేస్తున్నట్లు ఇరాన్ ప్రకటించింది. ప్రత్యేక అనుమతితో ఇరాన్కు వెళ్ళి అక్కడి నుంచి ఇరాన్కు వచ్చే విమానం తప్ప ఇంకా వేటికి అనుమతి లేదని ఇరాన్ తేల్చెప్పింది. దీనికి సంబంధించిన నిన్న రాత్రి నోటాం కూడా జారీ చేసింది. అయితే దీనికి ముందే ఇరాన్, ఇరాక్ గగనతలం ఎంత ఖాళీ అయిందని విమాన ట్రాకింగ్ వెబ్సైట్లు చూపిస్తున్నాయి. దీంతో భారత విమానయాన సంస్థలు తమ ప్రయాణికులకు ట్రావెల్ అడ్వైజరీ కూడా జారీ చేశాయి. ఇరాన్లోని ఉద్రిక్తత దృష్ట్యా కొన్ని విమానాలు దారి మళ్లిస్తున్నామని, మరికొన్ని సర్వీసులను రద్దు చేస్తున్నామని విమానయాన సంస్థలు వెల్లడించాయి. ప్రయాణికులు తాజా అప్డేట్లను ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలని ఎయిర్ ఇండియా ప్రయాణికులకు విజ్ఞప్తి చేసింది. అలాగే మరో విమానయాన సంస్థ ఇండిగో కూడా ఇదే తరహా ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. ఇరాన్ గగనతలంలో మూసివేయడంతో కొన్ని అంతర్జాతీయ సర్వీసులపై ప్రభావం పడిందని తెలిపింది. పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని, ప్రత్యామ్నాయ మార్గాల్లో సర్వీసులను నడుపుతున్నామని ఆయా సంస్థలు వెల్లడించాయి. మరోవైపు ఇరాన్లో ఆందోళన సందర్భంగా మృతి చెందిన వారి సంఖ్య 2571కి పెరిగింది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో అంటూ దేశవ్యాప్తంగా చాలా చోట్ల ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అలాగే అరెస్ట్ అయిన ఆందోళనకారులపై విచారణను వేగవంతం చేసింది ఇరాన్ ప్రభుత్వం. కఠినంగా శిక్షించేందుకు కూడా ఇరాన్ సిద్ధమవుతుంది. నిరసనకారులకు సంబంధించి ఏ చర్యలు తీసుకోవాలన్నా వెంటనే తీసుకోవాలని, ఆలస్యమైతే తీవ్రత తగ్గిపోయి పెద్ద ప్రభావం ఉండదనేసి ఇరాన్ జ్యుడిషియరీ చీఫ్ అభిప్రాయపడ్డారు. ఇక ఆందోళన సందర్భంగా మృతి చెందిన భద్రతా సిబ్బందిలో దాదాపు 100 మంది ఇరాన్ బుధవారం సామూహిక అంత్యక్రియలు నిర్వహించినట్టు తెలుస్తుంది. ఏదేమైనా యుద్ధ వాతావరణం కమ్ముకొస్తుంది. గడిచిన నెక్స్ట్ 24 అవర్స్లో ఇరాన్పై అమెరికా యుద్ధం చేసే అవకాశం స్పష్టంగా కనబడుతుంది.